Welcome back. మీరు డిగ్రీ జాయిన్ అవుతున్నారా? అయితే ఒక్క నిమిషం ఆలోచించండి. మీరు గనక ట్రెడిషనల్ డిగ్రీస్ అంటే బిఏ, బీకామ్, బీఎస్సీ ఇలాంటి డిగ్రీస్లో జాయిన్ అవుతున్నట్లయితే ఖచ్చితంగా మీరు రాంగ్ డిసిజన్ తీసుకున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. సో ఈ వీడియో మీరు చివరి వరకు చూ చూసినట్లయితే మీరు తీసుకున్నటువంటి డిసిజన్ రైటా రాంగా అనేది చెప్తుంది. అంతేకాకుండా ఈ వీడియో ఏదైతే ఉందో ఇది మీ లైఫ్ చేంజింగ్ వీడియోగా మారబోతుంది. హండ్రెడ్ పర్సెంట్ పక్కా, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఎందుకంటే ఈ ప్రస్తుతం ఉన్నటువంటి టెక్నాలజికల్ వరల్డ్లో మనం ట్రెడిషనల్ డిగ్రీస్ చదవడం తప్ప ప్రస్తుత జాబ్ మార్కెట్లో ఖచ్చితంగా ఖచ్చితంగా సర్వైవ్ అవ్వలేము. ఆ డిగ్రీలు చదవటం కన్నా చదవకపోవటమే బెస్ట్. ఎందుకంటే త్రీ ఇయర్స్ మీరు డిగ్రీ చదువుతారు, దాంతో మీ పేరెంట్స్ ఎంతో మీ మీద హోప్ పెట్టుకుంటారు. ఆ డిగ్రీ అవ్వగానే ఉద్యోగం ఉద్యోగం అని ఎదుగుతారు. పేరెంట్స్ కూడా మిమ్మల్ని ప్రెజర్ చేస్తారు. మహా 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 అయితే మీకు ఇరవై వేలు లేక పాతిక వేలు ఉద్యోగం ఏదో దొరికిద్ది. ఆ పాతిక వేలు ఇరవై వేలు ఉద్యోగం కోసం కూడా నా తంటాలు పడాలి. సో అయితే పేరెంట్స్ ఏమంటారంటే, ఇంత చదివించాం కదరా, ఏంటి ఇరవై వేలు పాతిక వేలు సంపాదిస్తున్నావు అంటారు. ఈ విధంగా మీకు రెండు వైపుల ప్రెషర్ అనేది ఎక్కువైపోతుంది. సో నేను ఇక్కడ మీకు ఏం చెప్తానంటే రెండే రెండు డిగ్రీల గురించి చెప్తాను. ఈ రెండు డిగ్రీల్లో ఏ డిగ్రీ అయినా మీరు జాయిన్ అయినట్లయితే మినిమంగా మినిమంగా యాజ్ ఏ ఫ్రెషర్గా మీరు ఏడు లక్షల శాలరీ పొందొచ్చు. ఇది నేను చెప్తున్నటువంటి ఫ్యాక్ట్ కాదు, నాస్కమ్ చెప్తున్నటువంటి ఫ్యాక్ట్. సో ఈ మీరు ఈ రెండు డిగ్రీల్లో బేసిక్ సబ్జెక్ట్స్ ఇవి ఉండేటట్లు జాగ్రత్త పడండి. అవేంటి? డేటా సైన్స్, రెండోది మిషన్ లెర్నింగ్, మూడోది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈ కాంబినేషన్తో మీరు డిగ్రీ గనక చదివినట్లయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, యాజ్ ఏ ఫ్రెషర్గా మీకు ఏడు లక్షల ప్యాకేజీ ఎక్కడికి పోదు. సో అంటే ఇప్పుడు ఈ డేటా సైన్స్, మిషన్ లెర్నింగ్, అలాగే తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మన లైఫ్లో డే టు డే యాక్టివిటీస్లో పార్ట్ అండ్ పార్సిల్ అయిపోయింది. సో కాబట్టి రాబోతున్నటువంటి ఫ్యూచర్లో కూడా వీటికి హ్యూజ్ డిమాండ్ అనేది ఉంది. నేను చెప్తున్నాం కాదు, ఎవరినైనా అడగండి, దీనికి డిమాండ్ అనేది చాలా చాలా ఎక్కువగా ఉంది. మీకు కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీరు యూట్యూబ్ అనేది చూస్తున్నట్లయితే నెక్స్ట్ ఏ వీడియో చూడాలో యూట్యూబ్ మీకు రికమెండ్ చేసిద్ది. అంతేకాకుండా మీరు అమెజాన్ ప్రైమ్ కానీ నెట్ఫ్లిక్స్ కానీ చూస్తున్నట్లయితే ఆ తర్వాత నెక్స్ట్ ఏం చూడాలో కూడా రికమెండ్ చేసిద్ది. ఇది ఎలా జరుగుతుంది? ఇది ఎలా జరుగుతుందంటే data science, A I and machine learning వల్ల ఇది పాసిబుల్ అవుతుంది. సో రాబోతున్నటువంటి పూర్తి రాబోతున్నటువంటి ప్రపంచం పూర్తిగా ఆటోమేటెడ్ ప్రపంచం కాబట్టి ఈ మూడు లేకుండా మనిషి తన డే టు డే యాక్టివిటీస్ అనేవి చేయలేడు.
ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇండియాలో నైంటీ ఫైవ్ పర్సెంట్ బిజినెసెస్ అనేవి సో మీకు రాబోతున్నటువంటి ఐదు సంవత్సరాల్లో పూర్తిగా ఆటోమేటెడ్ అయిపోతున్నాయి. అంటే డిసిజన్ మేకింగ్ కూడా ఆటోమేషన్ అనేది అయిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మనం బీకామో బీఏయో లేక ప్లెయిన్ బీఎస్సీయో చదువుతూ పోతే సో డిగ్రీ అయితే చేతికి వచ్చింది తప్ప మన లైఫ్లో చేంజ్ అనేది ఉండదు. సో కాబట్టి ఇక్కడ నేను రెండు డిగ్రీల గురించి చెప్తున్నాను ఫ్రెండ్స్. సో నాలాగా నేను చేసినటువంటి పొరపాటు మీరు చెయ్యరనేటటువంటి ఉద్దేశంతో ఈ వీడియోని చాలా ప్యాషనేట్గా రీసెర్చ్ చేసి మీకు అందిస్తున్నాను. ఈ రెండు డిగ్రీల్లో ఒకటి B S C data science B S C data science and artificial intelligence. ఈ కాంబినేషన్లో మీకు డిగ్రీ దొరికిందనుకోండి, ఖచ్చితంగా జాయిన్ అయిపోండి. ఏంటది? B S C data science and artificial intelligence. రెండోది B S C machine learning and artificial intelligence. ఈ రెండు డిగ్రీల్లో ఏది దొరికినా మీరు వదలొద్దు, ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. సో మీరు జాయిన్ అయిన తర్వాత, మీ డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత యాజ్ ఏ ఫ్రెషర్గా మీరు సెవెన్ ల్యాక్స్తో ప్యాక్తో మీరు శాలరీ కొట్టినప్పుడు అప్పుడు ఈ నాజ్ ఎడ్యుకేషనల్ నేను గుర్తుస్తాను. ఎందుకంటే సో నేను చెప్తుంది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాబట్టి. సో ఇక మీరు గనక ఈ B S C data science A I machine learning నేర్చుకుంటే, అంటే ఫస్ట్ మనం B S C data science and A I course అంటే B S C data science and artificial intelligence ఈ డిగ్రీలో గనక మీరు జాయిన్ అయినట్లయితే మీరు ఈ త్రీ ఇయర్స్లో ఏం నేర్చుకుంటారో ఒకసారి చూద్దాం. మీరు నేర్చుకునే సబ్జెక్ట్స్ ముఖ్యంగా బిగ్ డేటా అనలిటిక్స్, రెండోది మిషన్ లెర్నింగ్ ఆల్గరిథమ్స్, మూడోది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, నాలుగోది programming languages Python or S Q L ఇలాంటివి ఉంటాయి. దీంతో పాటుగా డేటా విజువలైజేషన్ టూల్స్ లేక డేటా విజువలైజేషన్ టూల్స్ అని ఉంటాయి. దాంట్లో పవర్ బిఐ, అంతేకాకుండా ట్యాబిల్యూ. ఈ డేటా ఈ డేటా విజువలైజేషన్ టూల్స్ అనేవి ఈ రోజుల్లో చాలా చాలా అవసరమైనటువంటి టూల్స్. దీంతో పాటుగా మీరు ఫౌండేషన్ సబ్జెక్ట్స్ అయినటువంటి స్టాటిస్టిక్స్, ప్రాబబిలిటీ, మ్యాథమెటిక్స్ ఇవి కూడా నేర్చుకుంటారు. ఇవి ఉంటేనే అవి అర్థమవుతాయి. సో కాబట్టి అంటే ప్రజెంట్ మార్కెట్కి కావాల్సినటువంటి సబ్జెక్ట్స్ నాలెడ్జ్ మీరు డిగ్రీలో నేర్చుకుంటారు. అలా కాకుండా మీరు బీకామ్ జాయిన్ అయ్యారనుకోండి, అకౌంటెన్సీ, ట్యాక్సేషన్ ఇవి నేర్చుకుంటారు. అవి అయిన తర్వాత ఖచ్చితంగా మీరు చార్టెడ్ అకౌంటెన్సీ అనేది చేయాలి. సో అప్పుడే మీ మంచి లైఫ్ అనేది సెక్యూర్ అవుతుంది. చార్టెడ్ అకౌంటెన్సీ చేయాలంటే వంద మంది అడ్మిషన్ తీసుకుంటే ఒకళ్ళు మాత్రమే దాంట్లో పాస్ అవుతారు. ఇది మనకందరికీ తెలిసిన టఫెస్ట్ కోర్సు. అంత రిస్క్ అవసరం లేకుండా ఈ బీఎస్సీ నేను చెప్పినటువంటి రెండు కాంబినేషన్లో ఏ కాంబినేషన్తో జాయిన్ అయినా మీ ఫ్యూచర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం చూడండి, B S C machine learning and A I. ఇది కనుక మీరు జాయిన్ అయినట్లయితే మీరేం నేర్చుకుంటారు? Deep learning, natural language processing అంటే చాట్ జీపీటీ, అలెక్సా ఇలాంటి చాట్ బోర్డ్స్ గురించి మనం నేర్చుకుంటాం. Next robotics and automation, next వచ్చేసి కంప్యూటర్ విజన్. సో ఇలా దీంతో పాటుగా అడ్వాన్స్డ్ పైథాన్, తర్వాత advance Power B I, so next TensorFlow, PyTorch, ఇలాంటి కొత్త కొత్త టూల్స్, కొత్త కొత్త మెథడాలజీస్ అనేవి మీరు నేర్చుకుంటారు. సో దీనివల్ల అవుట్కమ్ ఏమొస్తుంది? మీరు ఈ సబ్జెక్ట్స్ ఓకే, ఈ సబ్జెక్ట్ నేర్చుకుంటారు, రేపటి రోజున మీరు జాబ్ ప్లేస్ అవుతారు. ఎలాంటి రోల్ మీరు చేస్తారంటే data analyst, junior data scientist, A I developer, machine learning engineer, business intelligent analyst, so N L P engineer, ఇలాంటి రోల్స్లో మీరు సెటిల్ అవుతారనమాట. ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. సో ఇంతవరకు బాగానే ఉంది కదా. ఇండియాలో మీకు ఇనీషియల్ శాలరీ ఏడు లక్షలు అనేది ఉంటుంది. సో గ్లోబల్లో అంటే ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే మీకు ఇనీషియల్ శాలరీ అనేది ఇండియన్ కరెన్సీలో ట్వంటీ ల్యాక్స్ అనేది ఉంటుంది. ఇది ఫ్యాక్ట్ అనమాట. రెండు వేల ఇరవై నాలుగు నౌకరీ అండ్ లింక్డ్ఇన్ ఒక సర్వే చేశారు. ఈ సర్వే ప్రకారం డేటా సైన్స్ అండ్ ఏఐ ఫ్రెషర్స్కి ఇండియాలో ఏడున్నర లక్షల రూపాయల ప్యాకేజ్తో ఉద్యోగాలు అనేది పొందుతున్నారు. ఒక్క నాలుగు సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో ఎంత శాలరీ వచ్చిందో చెప్పండి. నాలుగు సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో ఇరవై లక్షల ప్యాకేజ్లో వీళ్ళు సెటిల్ అవుతున్నారు. అయితే ఇంతవరకు బాగానే ఉంది. ఇది ఒక అద్భుతమైనటువంటి అందాల మేడలాగా కనపడుతుంది. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ఈ రెండు బీఎస్సీ కోర్సెస్ని ఆఫర్ చేస్తున్నటువంటి గవర్నమెంట్ కాలేజీ దాదాపుగా లేవు. ప్రైవేట్ కాలేజెస్ ఒకటి రెండు ఉన్నాయి. సో అయితే మరి ఇలాంటి కోర్స్ని మనం ఎక్కడ జాయిన్ అవ్వాలి? ఖచ్చితంగా నేను కొంత ఇన్ఫర్మేషన్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ నేనేమైనా మిస్ అయితే మీరు కామెంట్ చేసి అడగండి, నేను చెప్తాను. సో మన తెలుగు రాష్ట్రాల్లో ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి కదా, గీతం, కేఎల్, అలాగే విట్, సో ఎస్ఆర్ఎం, ఇలాంటి యూనివర్సిటీస్లో ఈ కోర్సెస్ అనేవి ఆఫర్ అవుతున్నాయి, ఆఫర్ చేస్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి హైదరాబాద్లో ఉన్నటువంటి త్రిబుల్ IT, హైదరాబాద్లో ఉన్నటువంటి ఐఐటి, ఈ రెండిట్లో కూడా ఈ కోర్సెస్ అనేవి ఉన్నాయి. సో మిగిలినటువంటి కాలేజెస్లో చాలా రేర్ కాలేజెస్లో మాత్రమే ఈ కోర్సెస్ అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి నేను ఒక ఆల్రెడీ ఒక వీడియో మీకు ప్రజెంట్ చేశాను. ఆ వీడియో కనుక మీరు చూడనట్లయితే దాని యొక్క డిస్క్రి దాని యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నేను ఏం చేశానంటే లిస్ట్ ఆఫ్ ఆల్ కాలేజెస్ ఈ కోర్సుకు సంబంధించి నేను పెట్టడం జరిగింది. అది కూడా ఒకసారి చూడండి. నా ఫైనల్ వెరిడిక్షన్ ఏంటంటే, నా ఫైనల్ సజెషన్ ఏంటంటే మీకు, సో మంచి ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వండి. అయితే ఈ కోర్స్ చేయడానికి ఖచ్చితంగా కొంచెం కాస్ట్లీయే. మినిమంగా మీకు ఈ కోర్సు మొత్తం కంప్లీట్ చేయడానికి nine to ten lakhs rupees అనేది పడుతుంది. దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. అయితే మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఒక్కసారి అడ్మిషన్ పొందినట్లయితే మీకు స్కాలర్షిప్ రూపంలో కానీ, ఫీజు రీఎంబర్స్మెంట్ రూపంలో కానీ, లేక గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ బ్యాంకులు లోన్ల రూపంలో కానీ మీ చుట్టూ తిరుగుతాయి. సో కాబట్టి మీరు అడ్మిషన్ పొందటమే కష్టం, కోర్స్ని ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు, ఈజీగా చేయొచ్చు. అంటే ఫైనాన్షియల్ మ్యాటర్లో మీరు ఈజీగా సస్టైన్ అవ్వచ్చు. కాబట్టి మీరు డబ్బుల విషయంలో భయపడొద్దు, అడ్మిషన్ పొందడం మీదే మీ దృష్టి అనేది పెట్టండి. సో అంతేకాకుండా మీకు ఈ ఇక్కడ నేను చెప్పిన ఈ రెండు కోర్సుల్లో, ఈ రెండు గ్రాడ్యుయేషన్లో ఏ గ్రాడ్యుయేషన్ చేసినా ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. అయితే నేను ఇంకో మాట ఒకటి చెప్పాలి. ఈ వీడియో అనేది చాలా లెంగ్తీగా అయిపోతుంది, చాలా చాలా ఉంది ఈ వీడియో గురించి చెప్పడానికి. అంటే మిమ్మల్ని అవేర్నెస్ తీసుకురావటం, మీరు రాంగ్ స్టెప్ వేయకుండా చెప్పడమే నా యొక్క ఉద్దేశం. సో ఈ రెండు కోర్సుల్లో ఏది దొరికినా అది చెయ్యండి. ఒకవేళ నాకు ఈ రెండు కోర్సులు పాసిబుల్ కాదు అంటే నా సజెషన్ ఏంటంటే మీరు డిగ్రీ జాయిన్ అవ్వద్దు, ఖాళీగా ఉండండి. ఖాళీగా ఉండొద్దు, మీరు ఏదో ఒక కోర్స్ అనేది, ఏదో ఏదో ఒక స్కిల్ అనేది నేర్చుకోండి. ఆ స్కిల్తో మీరు ఈ వన్ ఇయర్ ఎంతో కొంత డబ్బును సంపాదించండి. ఆ డబ్బుతో మీరు నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్లో ఇక్కడ నేను చెప్పినటువంటి రెండు కోర్సుల్లో ఏదో ఒక కోర్సుని జాయిన్ అవ్వండి. ఇది వీడియో ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో మీద ఖచ్చితంగా మీ యొక్క కామెంట్స్ అనేది నాకు చాలా చాలా అవసరం. సో అంటే మీరు ఎలా రెస్పాండ్ అయ్యారో అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. అంతేకాకుండా ఈ వీడియోని ఒక లైక్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో గురించి చాలా చాలా రీసెర్చ్ అనేది చేయడం జరిగింది. దాదాపుగా ట్వంటీ డేస్ రీసెర్చ్ చేయడం జరిగింది. సో కాబట్టి ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్కి మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.